విశేషమైన కార్తీక పౌర్ణమి పండుగ పర్వదినం రోజున ప్రతి ఒక్కరూ కూడా మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపారాధన చేస్తారు. ఇది సర్వసాధారణంగా వారు అందరూ చేసేది చాలా వరకు సరి అయిందని అనుకుంటారు. కానీ మీరు చేసేటువంటి పనులలో జరిగేటువంటి పొరపాటు ఏంటో ఈ video లో చూద్దాం. నవంబర్ ఐదవ తేదీ రోజున శివరాత్రికి సమానమైనటువంటి కార్తీక పౌర్ణమి పండుగ పర్వదినం రా రాబోతుంది. ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా పరమశివునికి అభిషేకం చేస్తారు. అలాగే ఇంటి ప్రాంగణంలో తులసి మొక్క దగ్గర, అలాగే ఇంట్లోని పూజా గదిలో లేదా ఇంటి దగ్గరలో ఉన్నటువంటి గుడిలో ప్రతి ఒక్కరూ కూడా మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపారాధన చేస్తారు. ఇలా చేసేటువంటి దీపారాధన అనేది సంవత్సరంలోని ప్రతిరోజు కూడా చేసేటువంటి దీపారాధనతో సమానమవుతుంది అని భావిస్తారు. అయితే చాలా మంది మూడు వందల అరవై ఐదు వత్తుల దీపారాధన చేసేటప్పుడు ఇక చేశాం కదా, సంవత్సరంలో ప్రతిరోజు చేసినట్టే అని అనుకుంటారు. కానీ నిజానికి అదే మూడు వందల అరవై ఐదు వత్తులు అంటే రోజుకు ఒక్క వత్తి మాత్రమే అవుతుంది. అయితే మనము మనము ఒక్క వత్తితో దీపారాధన ఎప్పుడూ కూడా చేయము. అది పరిగణ అది లెక్క కింద కూడా పరిగణించబడదు. అందుకే మీరు చేసే మూడు వందల అరవై ఐదు వత్తుల దీపారాధన అనేది మూడు వందల అరవై ఐదు రోజులకు సమానం కాకపోగా అది కేవలం నూట ఎనభై రోజులకు మాత్రమే సమానమవుతుంది. అంటే నూట ఎనభై రోజుల పాటు రెండు రెండు వత్తుల చొప్పున వేసి చేస్తే అది మూడు వందల అరవై వత్తులకు సమానమవుతుంది. అలా కాకుండా కార్తీక పౌర్ణమి పర్వదినం రోజున మూడు వందల అరవై ఐదు రోజుల దీపారాధనకు సమానమైన దీపారాధన చేయాలి అంటే రోజుకు రెండు వత్తుల చొప్పున ఏడు వందల ముప్పై వత్తులతో దీపారాధన చేస్తేనే అది సంవత్సరం మొత్తం కూడా దీపారాధన చేసిన దానితో సమానమవుతుంది. అయితే ఎలాగూ ఈ రోజు దీపారాధన చేశాము కదా అని సంవత్సరం మొత్తం దీపం వెలిగించకూడదు అని దాని అర్థం కాదు. ముఖ్యంగా నిత్య పూజ చేసేవారు ప్రతిరోజు దీపారాధన చేస్తారు. అయితే ఏదైనా ఒక రోజున ప్రయాణాల కారణంగా కానీ, లేదా ఆరోగ్యం సహకరించక కానీ, లేదా మరేమైనా కారణాల కారణంగా కానీ దీపారాధన చేయడం అనేది మధ్యలో మిస్ అవ్వచ్చు. దానికోసమనే ఈ రోజున దీపారాధన చేస్తే అది ఏదైనా పొరపాటు జరిగినా సరే ఆ పొరపాటును పరిగణించకుండా ఉండడానికి ఈ రోజు చేసే దీపారాధన సరిపోతుంది. అయితే మూడు వందల అరవై ఐదు వత్తులతో చేసే ఈ రోజు చేసే దీపారాధన కేవలం నూట ఎనభై రోజులకు సమానమవుతుంది తప్ప మొత్తం సంవత్సరానికి కాదు. అందుకే ఏడు వందల ముప్పై వత్తులతో చేసే దీపారాధన రోజుకు రెండు వత్తుల చొప్పున అది సంవత్సరం మొత్తం చేసే దీపారాధనతో సమానమవుతుంది. ప్రతి ఒక్కరూ తెలిసి కానీ తెలియక కానీ చేసేటువంటి ఈ పొరపాటును మీరు అస్సలు చేయకండి. కార్తీక పౌర్ణమి రోజున దీపారాధన ఇంట్లోని తులసి మొక్క దగ్గర చేయడం చాలా మంచిది. అలాగే ఈ రోజు ఉసిరి ఉసిరికాయ దీపారాధన కూడా చేయవచ్చు. అప్పుడు అపమృత్యు దోషాలు ఉంటే తొలగిపోతాయి. కార్తీక మాసంలో ఉసిరి దీపారాధన అన్ని కష్టాలను దూరం చేస్తుంది. ముఖ్యంగా ఆరోగ్య సమస్యలను దూరం చేస్తుంది. ఇంట్లో ఐశ్వర్యాన్ని పెంచుతుంది.